గురు పౌర్ణమి అంటే గురువులని పూజించుకోవడం. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురు పౌర్ణమి ఫస్ట్ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, తర్వాత అతిథి దేవోభవ. ఈరోజు మనము భారత్ వికాస్ పరిషత్ మానుకోట శాఖ ఆధ్వర్యం లోపల ఉన్నత ప్రాథమిక పాఠశాల యందు గురు పౌర్ణమి జరుపుకుంటున్నాము. మేము అడగగానే ఈ స్కూల్ యొక్క ప్రధాన ఉపాధ్యాయులు సోమయ్య సారు మాకు అనుమతి ఇవ్వటం చాలా సంతోషకరమైనది. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే ఈ స్కూలు ఉపాధ్యాయుల బృందానికి కూడా మా భారత్ వికాస్ పరిషత్ తరఫున గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మొట్టమొదటిగా మన మానుకోట భారత్ వికాస్ పరిషత్ శాఖ అధ్యక్షులు డాక్టర్ నాగరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. లోయా గారు గారికి రెండు చేతులు తాంబూలం వేసింది. రైట్, ఓకే, రెండు. రైట్. ఈరోజు మాకు ఈ భారత్ వికాస్ పరిషత్ మానుకోట శాఖకు ఆతిథ్యం ఇస్తున్నటువంటి ఉన్నత ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సోమయ్య సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే రాష్ట్ర రీజనల్ సెక్రటరీ ప్రభాకర్ రెడ్డి అన్న గారిని, అడ్వకేట్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. రీజనల్ సెక్రటరీ అలాగే స్టేట్ వైస్ ప్రెసిడెంట్ పివి నాగేంద్ర సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఉన్నత ప్రాథమిక పాఠశాల అప్పర్ ప్రైమరీ స్కూల్. ప్రాథమికోన్నత పాఠశాల. Okay, right. అలాగే ఈ శాఖ కోశాధికారి జయప్రకాష్ లోయా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ శాఖ వైస్ ప్రెసిడెంట్ ఆవుల శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మాకు ఈ భారత్ వికాస్ పరిషత్ సంస్థకు ఎన్నో కార్యక్రమాలకు కోఆర్డినేటర్గా ఉంటూ అన్ని ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నటువంటి పూనం వాల్పాటి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మా సభ్యులు లెనిన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క గురు పౌర్ణమి కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా అధ్యక్షుల వారు నాగరాజు గారికి
సభకు నమస్కారం. ఈ వేదిక మీద ఉన్నటువంటి
అందరూ ఒకసారి జ్యోతి ప్రజ్వలనకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓకే, నేను ఈ యొక్క మానుకోట శాఖకు ప్రధాన కార్యదర్శిని. నా పేరు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారములు. గురు పూర్ణిమ అంటే ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలియదు? టీచర్స్ డే తెలుసా? డేట్ ఎప్పుడు? సెప్టెంబర్ 7 కాదు, సెప్టెంబర్ 5. అంటే చెప్పండి టీచర్స్ డే అని. సో గురు పౌర్ణిమ. ఓకే, ఇది వేరే, అది వేరే. అదే అప్పుడు ఆ రోజు ఎందుకు జరుపుకుంటారు స్పెషల్గా?
టీచర్స్ కోసమా? అదే మాజీ ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జయంతి సందర్భంగా జరుపుకుంటారని మీకు తెలుసుకోవాలి. ఓకేనా? అలానే ఈ గురు పౌర్ణిమ కూడా ఎందుకు జరుపుకుంటారు అనేది కూడా మీరు తెలుసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఫ్యూచర్లో ఏమవుదామని అనుకుంటున్నారు మీరు? డాక్టర్. కొంతమంది డాక్టర్. ఇంకేమవుదాం అనుకుంటున్నారు నాన్న మీరందరూ? లాయర్. మరి టీచర్ ఎవరు లేరా? అంటే మీరు టీచర్ అవుదామని ఎందుకు అనుకుంటున్నారు? అంటే మీలాంటి వాళ్ళందరినీ కూడా భవిష్యత్ తరాలకి అందించాలి, ఒక గొప్ప ప్రయోజకులుగా చేయాలానికి ఎవరు కావాలి? మీ అందరినీ ప్రయోజకులు చేయడానికి ఎవరు కావాలి? తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? మనకు జన్మనిస్తున్నారు, అంతేనా కదా? తర్వాత మనల్ని ప్రయోజకులుగా చేసే బాధ్యత ఎవరిది? ఉపాధ్యాయులదే కదా. మరి ఆ ఉపాధ్యాయులని మనం ఎట్లా చూడాలి? ఎంత స్థాయిలో చూడాలి? ఒక అత్యున్నత స్థాయిలో చూడాలి ఉపాధ్యాయులు అంటే. అంటే ఈరోజు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనల్ని కొడుతున్నప్పుడు అంటే మనకు ఒక బాధ్యతను తెలియజేస్తున్నారు. ఫ్యూచర్లో ఇట్లాంటి ఆటుపోట్లను ఎన్నో ఎదుర్కోవాల్సి ఉంటుంది నువ్వు ఫ్యూచర్లో అని చెప్పేసి చెప్తున్నారు. అంటే కొట్టినంత మాత్రాన వాళ్ళకి మన మీద కోపం కాదు, మన మీద ఉన్న ప్రేమ, వీళ్ళని ప్రయోజకులుగా చేయాలనే ఒక ఉద్దేశంతోనే కొడుతున్నారు. అదే దాంతోపాటు పలక మీద పెన్సిల్తో పాటు కానీ బలపంతో రాసించేటప్పుడు మన యొక్క జీవితాన్ని గురించి మన యొక్క అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళడానికి మన యొక్క జీవితాన్ని తలరాతని మార్చే విధంగా వాళ్ళు తయారు చేస్తున్నారు. అవునా కదా? అంతేనా? మరి దాన్ని మనం పరీక్ష పెట్టినప్పుడు మనలో ఎంత గొప్పతనం ఉంది, మనం ఎంత మేధావులము అవ్వగలము, ఇట్లా వాళ్ళని ఈ మేధాశక్తిని మించి ఇంకెంత మేధాశక్తికి తయారు చేయగలము అన్న ఉద్దేశంతో వాళ్ళు మనకు ఎగ్జామ్స్ పెట్టి మన యొక్క మార్క్స్ని చూసి ఇంకా మనము గొప్ప ప్రయోజకులుగా కావాలంటే ఇంకా వీళ్ళని ఎంతగా మోల్డ్ చేయాలి, ఎంతగా అభివృద్ధి చేయాలంటే కొత్త కొత్త టెక్నిక్స్ ఉపయోగించి వాళ్ళు మనల్ని ఒక అభివృద్ధి దశకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా? సో మరి అట్లాంటి గురువుల గురించి మనం ఇంకా ఎంతగానో కృషి చేయాలి. వాళ్ళందరి గురువుల యొక్క గొప్పతనాన్ని మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఓకేనా? మన భవిష్యత్ తరాలకి వాళ్ళు అందించిన యొక్క గొప్ప దాన్ని ఏమంటారు, మనకు ఇచ్చినటువంటి ఒక జ్ఞానాన్ని మిగతా ప్రజలందరికీ కూడా మనం పంచిపెట్టాలి. జ్ఞానాన్ని ఎక్కువగా మనము చెప్పండి, జ్ఞానాన్ని ఏం చేయాలి? మనం నేర్చుకోవాలి, తెలియని వాళ్ళకి పంచుకోవాలి. అంటే మన దేశాన్ని అత్యున్నత స్థాయికి తీసుకొని వెళ్ళాలి. భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోకెల్లా మన భారతదేశమే గొప్పది అన్నట్టుగా మనం తీసుకొని వెళ్ళాలి. అంతకుముందు గురజాడ అప్పారావు గారు ఏమన్నారు? అంటే మన దేశం గురించి ఎంత గొప్పగా చెప్పారు. అంటే మీరు ఇలాంటి వారి గురించి ఒక్కొక్కరి గురించి మీరు తెలుసుకోవాల్సినది కూడా ఉంది. మన దేశం గురించి కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా భారత్ వికాస్ పరిషత్ గురించి కూడా ఒక నిమిషంలో చెప్పేసి నేను ముగించడానికి జరుగుతుంది. 1963లో చైనా వాడు చేసినటువంటి అక్రమాల గురించి మన దేశాన్ని నుంచి తప్పించడానికి భారత్ వికాస్ పరిషత్ అనేది ఒకటి భారత అభివృద్ధి మండలి అనేది ఏర్పడడం అనేది జరిగింది. సో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు సుమారు 62 సంవత్సరాల నుంచి భారత్ వికాస్ పరిషత్ అనేది ఎన్నో సేవలను అనేది అందించడం అనేది జరుగుతుంది. సో ఇది సేవల్లో భాగంగా పేద ప్రజలకు ఎవరైతే వరద బాధితులు పడ్డ వాళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులని ఇవ్వడం అనేది జరిగింది. దాంతోపాటు మరి ఎవరైతే అంగవైకల్యం కలిగిన వాళ్ళు, చేతులు కానీ కాళ్ళు కానీ పోయిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ కృత్రిమంగా అవయవాలని ఇవ్వడం అనేది జరిగింది. దాంతోపాటు మనకు జనరల్గా ఎవ్రీ ఇయర్ మనం కండక్ట్ చేసేది వచ్చేసి క్విజ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తూ ఉంటాం. అంటే పిల్లలకి క్విజ్ కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా కండక్ట్ చేసి మేధాశక్తిని పెంపొందించడం కోసము ఆటపాటలు కానీ, దాంతోపాటు పాటల గురించి కానీ, దాంతోపాటు జ్ఞానానికి సంబంధించిన కానీ క్విజ్ కానీ చేసి వాళ్ళకి ప్రైజెస్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇలాంటివి చేయడం వల్ల పిల్లలకి ఈ ఎంకరేజ్మెంట్ చేసి ఇంకా అత్యున్నత స్థాయికి వెళ్ళాలని వాళ్ళ కోరిక కలగజేయడం అనేది చేస్తున్నాం. ఓకే, దాంతోపాటు రక్తదానం శిబిరాలను కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలని భారత వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో మేము గత 62 సంవత్సరాలుగా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఈ కార్యక్రమానికి మాకు సమయాన్ని ఇచ్చినందుకు ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు సార్.
అందరికీ గురువులందరికీ కూడా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ జ్ఞానాన్ని అందించిన నా యొక్క గురువులకి పాదాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు భారత్ వికాస్ పరిషత్ మానుకోట శాఖ వారు నిర్వహిస్తున్నటువంటి గురు పౌర్ణమి దేని కొరకు చేస్తున్నామంటే, భారత్ వికాస్ పరిషత్ భారతీయ సంస్కృతి సేవా సంస్థ. సంస్కృతి సాంప్రదాయాలను నిత్యం తెలియజేస్తూ, ఎందుకంటే నవనాగరికతలో వెళ్తున్నాం కదా, పిల్లలందరూ పక్కదారి పడుతున్నారు కదా, ఆ దారి తప్పకుండా మన ధర్మాన్ని మన సంస్కృతిని తెలియజేయడం కొరకు, వాళ్ళని విద్యావంతులు చేయడం కొరకు భారతదేశం నిరంతరం కృషి చేస్తుంది ఈ దేశంలో. ఈరోజు గురు పౌర్ణమి చేయడానికి ప్రధాన కారణం, శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి మహాభారతం సృష్టి మొత్తానికి మార్గదర్శకం చేసినటువంటి మనిషి యొక్క మనుగడను, మనిషి యొక్క జీవితాన్ని, మనిషి యొక్క జీవన విధానాన్ని తెలియజేసినట్టు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా పోరాడాలి, ఏ విధంగా బతకాలి, ఏ విధంగా ధర్మంగా ఉండాలని తెలియజేసినటువంటి వ్యక్తి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి మహాభారతాన్ని రచించింది వేదవ్యాసుడు. ఈరోజు ఆయన జన్మదినం. ఈరోజు వేదవ్యాసుడు రచించినటువంటి మహాభారతాన్ని ఈరోజు మనందరికీ కూడా, అంటే కృష్ణ పరమాత్ముడు చెప్పిన రోజుల్లో మనం ఎవరో లేము కదా, ఆయన చెప్పినటువంటి జ్ఞానాన్ని మనకు అందించినటువంటి వారు వేదవ్యాసుడు. వేదవ్యాసులు లాంటి వాళ్ళు చాలామంది గురువులు మనకు ఉన్నారు. కానీ ఈనాటి తరానికి ఇది రోజు రోజుకి కనుమరుగవుతూ పోతుంది. ఇది తెలియజేయడం కొరకు మీ అందరికి కూడా, అంటే గురువు యొక్క స్థానం ఏంటి అని చెప్పడానికి కూడా మీకు ప్రధానంగా మేము ఎందుకొరకు చెప్తామంటే, గురువు లేనిది మనం జ్ఞానవంతులు కాలేము. గురువు మనల్ని విద్యతో మన జ్ఞానాన్ని పెంపొందించి మనలో ఉన్న చీకటిని పారదోలి మన వెలుగు నింపి మన భవిష్యత్తుకి చాలా, ఈ సమాజానికి చాలా చక్కని మార్గాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ గురువుని నిత్యం మనం తలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ అన్ని రోజులు అందరికీ ఉంటాయి, మదర్స్ డే, ఫాదర్స్ డే, ఆ డే ఈ డేలు అన్నీ ఉంటాయి. కానీ ఇలా తలుచుకున్నవలసింది ఏముంది కదా. ఇది నిత్యం నిత్యం మనం తెలియజేయడం కొరకే, మీ అందరికీ చెప్పడం కొరకే, మీ అందరికీ చెప్తూ భారత్ వికాస్ పరిషత్ నిరంతరం విద్యార్థిని విద్యార్థులకు ఈ దేశభక్తి కొరకు సంబంధించి ఏజేసీ కానివ్వండి, ఈ దేశ సంస్కృతి తెలియజేసుకోవడం భారత భోజనం అనే కార్యక్రమాలు కానివ్వండి, క్విట్ కాంపిటీషన్స్ కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా భారత వికాస్ పరిషత్ చేపడుతూ ఉంటుంది. నిత్యం మీకు మంచి మంచి స్థానానికి చేరుకోవాలని చెప్పి, మీరు మంచి మంచి వాళ్ళు కావాలని చెప్పి, మంచి ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సమయభావం వల్ల మనం ఎక్కువ మాట్లాడలేకపోతున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సభకు నమస్కారములు. ఈరోజు ఆషాఢ మాసం శుద్ధ పౌర్ణమి సందర్భంగా, వేదవ్యాసుడి జన్మదినోత్సవం సందర్భంగా ఈ గురు పౌర్ణమి మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. తల్లిదండ్రుల తర్వాత మనకు గురువులు అత్యున్నతమైన స్థానంలో మనం ఇవాళ ఇక్కడ ఉన్నామంటే దానికి కారణం మన గురువులే. ఆ గురువుల యొక్క విద్య వల్లనే మనం అందరం ఇక్కడ విద్య నేర్చుకొని మనం ఉన్నత స్థానాల్లో మనం ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా చదువుకోవాలి. మరీ ముఖ్యంగా మానుకోట పట్టణంలో ఈ నడిబొడ్డున ఎన్నో ప్రైవేట్ పాఠశాలలు ఉన్నా కూడా ఇక్కడ మీరు ఇంతమంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్నారంటే అది నిజంగా మీ గురువుల యొక్క కృషి. గతంలో అయితే వసతులు ఏమాత్రం ఉండేవి కావు, కానీ వాళ్ళ ఈ బిల్డింగ్ను చూస్తుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నది. వాల్ రైటింగ్స్ కానీ ఎగ్జిబిట్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. వీటన్నిటిని చూస్తే ఇక్కడ ఈ గురువులు చాలా కష్టపడి మీకు విద్య నేర్పించడానికి ముందున్నారు కాబట్టి వాళ్ళ యొక్క సేవలను మీరు ఉపయోగించుకొని ఉన్నత స్థానాలకు ఎదగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
గురుభ్యో నమః. విద్యార్థులందరికీ శుభాశీస్సులు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు మనం గురు పౌర్ణిమను నిర్వహించుకుంటున్నాము. గురు పౌర్ణిమ అంటే ఏంటి? గురువు యొక్క పౌర్ణమి. ఎవరా గురువు మనకు? ఆది గురువు. ఆది గురువు ఎవరు తెలుసా? వ్యాస మహర్షి. వ్యాస మహర్షి ఆషాఢ పౌర్ణమి. ఈరోజు ఆషాఢ పౌర్ణమి, ఆషాఢ మాసం పౌర్ణమి రోజు ఈరోజు జన్మించాడు. అతని జన్మదిన సందర్భంగా మనము ఈ గురు పౌర్ణిమ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఎందుకు అతని జన్మదినం నిర్వహించుకుంటున్నాం మనము అంటే, మన భారతీయ సంస్కృతిలో ముఖ్యమైనటువంటి మహాభారతాన్ని రచించాడు. అంతేకాకుండా బ్రహ్మసూత్రాలు, తర్వాత అష్టాదశ పురాణాలు, అనేకమైనటువంటి గ్రంథాలు రచించాడు. ఇవి మన భారతీయ సంస్కృతికి కీలకమైనటువంటి గ్రంథాలు. ఆ గ్రంథాలు రచించినటువంటి మహానుభావుడు వ్యాస మహర్షి. భగవద్గీత మహాభారతంలో ఒక భాగం. ఇది అందరూ అనుసరించేటువంటి గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమము. అందువల్ల అతని జన్మదినాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. మరి అతని జన్మదినం ఎందుకు నిర్వహించుకోవాలి మనము అంటే, అతను ఆది గురువు. అయితే ఆది గురువైనటువంటి మనకు అజ్ఞానాన్ని తొలగించడానికి ఏర్పాటు చేసినటువంటి గ్రంథాలు రచించాడు. మనకు అజ్ఞానాన్ని తొలగించే వాళ్ళని అందరినీ కూడా మనం గౌరవించాలి. మన అజ్ఞానాన్ని తొలగించే వాళ్ళు ఎవరు? మన టీచర్స్. అందువల్ల మన అజ్ఞానాన్ని తొలగించేటువంటి టీచర్స్ని గౌరవించుకోవాలి అని మన భారతీయ సంస్కృతి తెలియజేస్తుంది. సెప్టెంబర్ 5 నాడు మనం నిర్వహించుకుంటున్నాం. అది భారతీయ సంస్కృతి కాదు. మన భారతీయ సంస్కృతి గురు పౌర్ణిమ. గురు పౌర్ణిమ రోజే మన గురువుల్ని గౌరవించుకోవడం అనేది సంప్రదాయం. భారత వికాస్ పరిషత్ మనము గురువందన ఛాత్రాభినందన అనేటువంటి కార్యక్రమం నిర్వహిస్తుంది. అంటే గురువుల్ని పూజించడమే కాకుండా విద్యార్థులను కూడా అభినందించడం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందువల్ల మీ అందరికీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. మన సంస్కృతిని సంప్రదాయాల్ని తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఇప్పటికే కాలతీతం అవుతుంది కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని ముగించాల్సిన అవసరం ఉంది కాబట్టి నా ఉపన్యాసం ముగిస్తున్నాను. ఈ కార్యక్రమానికి అనుమతించినటువంటి హెడ్ మాస్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇద్దరు బాబులు, ఒక పాప.